కుంభరాశి ఈ వారం మీ రాశి ఫలాలు మే ఆరు నుండి మే పన్నెండవ తేదీ వరకు. మీరు పూర్వం నుండి ఏదైనా మత మరియు ఆధ్యాత్మిక ఆసక్తితో ఏదైనా మంచి పని చేయాలని ఆలోచిస్తుంటే, ఈ వారం అతనికి చాలా మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది, తద్వారా మీరు మతం మరియు పని యొక్క పనులలో దృష్టి పెట్టగలుగుతారు మరియు ఇది లోపలి నుండి కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీరు ప్రభుత్వ రంగంలో పనిచేస్తుంటే, ఈ వారాలు మీకు ముఖ్యమైనవి మరియు మంచివి. ఎందుకంటే ఈ సమయాల్లో మీకు ప్రభుత్వం నుండి ప్రయోజనాలు మరియు రివార్డులు లభించే అవకాశం ఉంటుంది. ఇది మీకు మంచి స్థాయి లాభాలను ఇస్తుంది. కొంతమందికి కుటుంబంలో కొత్త అతిథి రాక వేడుకలు మరియు ఆనందాన్ని తెస్తుంది. ఇది ఇంట్లో కొత్త వంటలను సృష్టిస్తుంది మరియు అదే సమయంలో చాలా కాలం తరువాత మీరు మొత్తం కుటుంబంతో కలిసి కూర్చుని గడపడానికి కూడా అవకాశం లభిస్తుంది. మీరు నిజంగా ఒకరిని ప్రేమిస్తే మీ హృదయాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేసే ఏదో ఈ వారం మీకు తెలిసే అవకాశం ఉంది. ఇది మీరు ఒంటరిగా సమయం గడపాలని కోరుకుంటుంది. మీ అంకితభావం మరియు కృషిని చూస్తే మీరు ఈ వారం పురోగతి పొందవచ్చు. కానీ దీనికోసం మీరు మీ ఉన్నతాధికారులను కూడా పొగుడుతారు. ఇది ఇతరుల ముందు మీ ఇమేజ్ను దెబ్బతీస్తుంది. ఈ వారమంతా విద్యార్థులు ఎక్కువ సమయం పనికిరాని కార్యకలాపాలలో వృధా చేసుకోవచ్చు. ఆ తర్వాత వారు తమ తప్పును గ్రహించినప్పుడు చాలా ఆలస్యం అవుతుంది. అందువల్ల మీ ఉపాధ్యాయులు మరియు పెద్దల నుండి సరైన మార్గదర్శకత్వం పొందడం ద్వారా మీరు సరైన దిశలో పయనించడం మంచిది. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి నాల్గవ ఇంట్లో ఉంచడం వల్ల మీరు చాలా కాలంగా ఏదైనా మతపరమైన లేదా ఆధ్యాత్మిక ఆసక్తితో ఏదైనా మంచి చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ వారం ముఖ్యంగా మంచిది. పరిహారం: శనివారం రోజున పేదలకు దానం చేయండి.